అమ్మ నమస్తే, నా పేరు మహేశ్వరి. నేను అడగబోయే ప్రశ్న, మన ఋషీశ్వరులు మునీశ్వరులు ఎక్కువ కొండ ప్రాంతంలోనే ధ్యానం చేసుకుని సంచరిస్తూ ఉంటారు ఎందుకు? దీనికి గల కారణాలు వివరించండి.
పర్వత ప్రాంతాలు ఎప్పుడూ కూడా ఒక మంచి ఎనర్జీ అండి. అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ. అవి కూడా పర్వతాల దగ్గరికి మనం వెళ్ళడం కాదు, పర్వతాలే మనల్ని రిసీవ్ చేసుకుంటాయి. మనలో ఉండే నెగటివ్ పోయి పూర్తిగా సాధన వైపు ప్రయాణం చేసేటప్పుడు మనకి ఏ ఏ తరంగాలు మనలో ఉన్నాయో ఆయా తరంగాలు ఉన్న పర్వతాలు మనల్ని ఆహ్వానిస్తాయి, రిసీవ్ చేసుకుంటాయి. మనం తప్పనిసరిగా అటే వెళ్ళాలనిపిస్తుంది. అక్కడ ఉన్నప్పుడు ఆ వాతావరణం కానీ ఆ ప్రకృతి మనకి సహకరిస్తుంది. కాబట్టి మహాత్ములందరూ కూడా పర్వత శ్రేణిలో తపస్సు చేయటానికి లేకపోతే వాళ్ళ సాధన చేసుకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపేది. ఆ ప్లేస్లో అంతకుముందు మహాత్ములు సాధన చేసి ఉంటారు. వాళ్ళ బ్లెస్సింగ్స్, అలాగే పర్వత శ్రేణుల యొక్క బ్లెస్సింగ్స్ అన్నీ వాళ్ళకి అనుకూలంగా వాతావరణం ఉంటుంది కాబట్టి అక్కడే సాధన చేసుకోవడానికి అనువైన ప్రదేశం కాబట్టి ఎన్నుకుంటారు.